942 అడుగుల 6 అంగుళాలాగి నాలుగవ స్థానంలోను, ఐదవ స్థానంలో నాగబోయిన వెంకట్రావు గారు కొల్లవారిపాలెం కంబైన్స్, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం 3922 అడుగుల 7 అంగుళాలు ఐదవ స్థానంలోను, ఆరవ స్థానంలో కుక్కల శివజ్ఞానేశ్వరరెడ్డి గారు మోక్షితారెడ్డి గారు కుక్కలవారిపాలెం 3432 అడుగుల 8 ఇంచులాగి ఆరవ స్థానంలోను, ఏడవ జతగా శ్రీ అంకమ్మ తల్లి ఆశ్రతో శ్రీకృష్ణ యాదవ్ బోయినవారిపాలెం చీరాల మండలం బాపట్ల జిల్లా వద్ద పోటీకి సిద్ధంగా విచ్చేస్తున్నారు. బండి ట్రాక్టరేనా? అయ్యా డ్రైవర్ గారు ఎటుపోయారు? ట్రాక్టర్ బండ పాయింట్లు పెట్టాలి. అయ్యా డ్రైవర్ గారు ఎటుపోయారండి?
బల్బు
అన్న మీరు ఎవరు బయటికెళ్ళి ట్రాక్టర్ డ్రైవర్ గారు బండ పాయింట్లు పెట్టాలి. ఆంజనేయులు తాళం ఉందా?
నింకు తగిలి పోరా పోరా తమ్ముడు, నింకు తగిలి పో. నిన్నోడు పోమన్నారు పిల్లడా,
ఏ కర్ర హీరో ఇది బాగా.
నిన్నోడు పొమ్మండి.
అంతేనా? లైవ్
ఏంటిది లైవరా
లైవ్ రావట్లేదా? రావట్లేదు.
అన్నరాని సెల్ దేపో, సెల్ తెచ్చుకోపోరే, లైవ్ కనెక్ట్ చేస్తా. మొబైల్ తెచ్చుకోపో, లైవ్ కనెక్ట్ చేస్తా.
శాంసంగ్ ఏ మోడల్ అన్నా?
మంది కాదురా అన్నయ్యది కెమెరా అన్న. అన్నయ్య భోజనానికి వెళ్ళింది. ఏ పక్కడే మాకు దొరికినాడు.
ఏం చిన్న
ఏ ఎవరో ఒకడు ఉన్నాను రాడా.
ఎద్దులు రా. ఏం బుల్స్? ఢిల్లీ బుల్స్,
లేడురా మొత్తం పరా.
అమెరికా బుల్స్ అంతా ఖాళీ అయిపోయింది గ్రౌండ్ మొత్తం.
ఈరోజు నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క ఆరుపల్ల విభాగానికి మొదటి బహుమతిగా 50,000 రూపాయలు ఏర్పాటు చేశారు పెడతల ఎమ్మెల్యే గారు, టీడీపీ కురిచేడు మండల అధ్యక్షులు వారు. రెండవ బహుమతి 40,000 రూపాయలు యామ కొండయ్య గారు కామేపల్లి, పరిమిశెట్టి చలమయ్య నాయుడు గారు పడమర గంగవరం, కొత్త కోటేశ్వరరావు గారు పొట్లపాడు వారు. మూడవ బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు చెమ్మిడిచెట్టి చిన్నరామయ్య గారు, ఈ యొక్క దేవస్థాన ధర్మకర్త కీర్తిశేషులు డాక్టర్ చమ్మిడిశెట్టి వెంకటేశ్వర్లు గారు పొట్లపాడు, గణపతి వెంకటేశ్వర్లు గారు డిష్వాడు, వీరాయపాలెం వారు కుర్చీడు. నాలుగో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని వేగినాటి ఓసూరారెడ్డి గారు కాజీపురం, బేస్తవారిపేట ఎంపీపీ గారు. ఐదవ బహుమతి గిత్తలు పిలుస్తున్నారు రానియాలి. ఐదవ బహుమతి 18,000 రూపాయల మొత్తాన్ని వల్ల వేగయ్య కుమారులు వెంకటేశ్వర్లు గారు, సునీల్ కుమార్ గారు పొట్లపాడు. ఆరో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని గురవయ్య గారు, శివాజీ కృష్ణమూర్తి గారు, దగ్గుపాటి వెంకట్రావు గారు. ఏడవ బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని గుడిబండ్ల ఏడుగొండల గారు ఫెస్టివల్స్ వీరాయపాలెం. ఎనిమిదవ బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు చమిడిశెట్టి కృష్ణయ్య గారి కుమారులు. తొమ్మిదవ బహుమతి 3,000 రూపాయల మొత్తాన్ని గోవింద్ గారు వీరాయపాలెం పూజారి గారు. ఈరోజు ఈ యొక్క విభాగానికి మొమెంటోలు అందజేస్తున్నారు డాక్టర్ చమిడిశెట్టి యోగి రామయ్య గారు. ఒంగోలు గ్రామ వాస్తవ్యులను ఈ జత యజమానికి సెలవుతో సత్కరించి జ్ఞాపిక అందజేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. యోగి రామయ్య గారిని ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి వాటర్ సప్లై కీర్తిశేషులు చమిడిశెట్టి శ్రీను గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన వారు. ఓకే,
చెల్లేదురా గుత్తాలంతా చెల్లింది అది. అక్క
అదేవిధంగా పశు పోషకులు కాటం పెద్దిరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం. కాటంవారిపల్లి వారిని వారి ఇరువురిని జత యజమానికి సెలవుతో సత్కరించి ఆ యొక్క చిత్రపటాన్ని అందజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కాటం పెద్దిరెడ్డి గారు, కాటంవారిపల్లి పశు పోషకులను మరియు చమిడిశెట్టి ఏగి రామయ్య గారిని ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి స్టేజీ మైక్ లైటింగ్ ఏర్పాటు చేశారు కన్నా భగవాన్ గారు, బనిగల చౌడయ్య గారు. ఈ యొక్క కార్యక్రమానికి 40,000 రూపాయలు ఏర్పాటు చేశారు గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, జిఎల్ఆర్ బుల్స్ అధినేత వారు. ఎలిశెట్టి శ్రీనివాసరావు గారు 15,000 రూపాయలు, పోల్రెడ్డి లైన్మెన్ గారు 10,000 రూపాయలు, దేవిరెడ్డి శివకోటిరెడ్డి గారు 10,000 రూపాయలు, ఆర్కే బుల్స్ అధినేత రామకృష్ణ గారు వేటపాలెం వారు 10,000 రూపాయలు, సాయిరామరెడ్డి గారు కుంచనపల్లి వారి పశు పోషకులు 10,000 రూపాయలు, నక్క కొండయ్య గారు 5,000 రూపాయలు, నక్క యోగేశ్వరరావు గారు 5,000 రూపాయలు, బూచిరాజు వెంకటేశ్వర్లు గారు బుచ్చి గారు 5,000 రూపాయలు, తమ్మిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు 5,000 రూపాయలు, శెట్టిపల్లి బాల నర్సయ్య గారు 5,000 రూపాయలు. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఈ యొక్క దేవస్థాన ధర్మకర్త అయినటువంటి చమిడిశెట్టి శ్రీను గారు వారి ఆధ్వర్యంలో ఈ యొక్క బండలాగుడు కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ జత యజమానికి సెలవుతో సత్కరించాల్సిందిగా కాటం పెద్దిరెడ్డి గారిని కాటంవారిపల్లి, అదేవిధంగా ఈ యొక్క విభాగానికి మెమెంటోలు అందజేసిన వారు డాక్టర్ చమిడిశెట్టి ఏగి రామయ్య గారిని ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా గోవింద్ గారు, వీరాయపాలెం పూజారి గారిని ఆహ్వానిస్తున్నామండి. ముగ్గురు కూడా ఈ యొక్క జత యజమానికి సెలవుతో సత్కరించి చిత్రపటాన్ని అందజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
డబ్బులు ఎంత? 10K తేపోయింది. అయ్యో నీకు దాపో.
మసాలా పోరా మసాలా 20 అంటాయా?
అది తెస్తే వాళ్ళు ఆడ కూకుంటున్నారులే.
డబ్బులు కూడా
పేరు పడతా పడతా.
పుచ్చకాయ దెబ్బ చేస్తుంది.
తిను.
ఎరగు ఆయన.
ఈ భాగానికి సమయం 15 నిమిషములు.
పగల కొనుక్కొని పోతే సరిపోలా?
టీం 7 మంది, చల్లాకొల 4. కాడి విరిగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా మీ కేటాయించిన సమయంలో టచ్ చేసుకోవాలి. రెండు చేతులు ఉపయోగించరాదు, తోకలు టచ్ చేయరాదు, చేత దెబ్బ రాదు. అటు చివర చివర బండ ముందు మోటు పూర్తిగా టచ్ అయిన తర్వాతనే రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. క్రమశిక్షణ పాటించాలి. సైడ్ బార్డర్ లైన్ బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గిస్తాం. లైవ్ రావాలి, ఫోటో తీయాలి. భార్గవ్ గారు ఏ జత యజమానికి సెలవుతో సత్కరిస్తున్నారు.
లైవ్లో పడతలే, ఫోటో ఎందుకు?
ఓకేనండి, thank you, thank you.
ఎనిమిదవ జత వారు రెడీగా ఉండాలండి. మోదగల రామిరెడ్డి గారు పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా కంబైన్స్ వారు. KS Reddy Nandi breeding bull centre Nallamada Uttama Padmavathi Reddy గారు కోదాడ శాసనసభ్యురాలు. మిగతా జత రెడీగా ఉండాలి. అవకాశం దూరంగా ఉండాలి.
వెనక్కి వేసుకో కొద్ది.
ఆరుబల విభాగంలో ఏడవ జతటువంటి శ్రీ అంకమ్మ తల్లి ఆశ్రతో శ్రీకృష్ణ యాదవ్ బోయినవారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వద్ద ఏడవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ జత వారు రెడీగా ఉండాలి. మోదుగల రామిరెడ్డి గారు Peddapalli combines, KS Reddy Nandi breeding bull centre Nallamada Uttama Padmavathi Reddy గారు కోదాడ శాసనసభ్యురాలు గౌరవనీయులు రామలక్ష్మీపురం వారు. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 44 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీకృష్ణ యాదవ్ బోయినవారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వద్ద ఏడవ జతగా ప్రదర్శనలో ఉన్నవి. ఆహా! కేక!
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 59 సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి 31 సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి 31 సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న వారు కుక్కల శివ జ్ఞానేశ్వర రెడ్డి గారు, మోక్షితారెడ్డి గారు, కుక్కల వారి పొలం.
ఫస్ట్ కాడు ఆరులో, ఫస్ట్ కొట్టిన కాడ ఆరులో ఉన్నాయి. ఏళ్ళు కానీ తొమ్మిదికి
ఆహా, కేవో కేక.
తొమ్మిదికో ఎనిమిదికో పోతాయి, ఇంక రెండు కానీ
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీకృష్ణ యాదవ్, బోయినవారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా జత ఏడవ జతగా ప్రదర్శనలో ఉన్నది.
తెలుసు.
ఆహా! కేవో కేక!
ఇంకా చూమా ఏం కదా? సరే వెళ్తున్నావు అన్న.
వెళ్తున్నా.
ఇంటికి వెళ్తున్నా అన్న, అన్నం తిన్నా అన్నం.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 47 సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి నిమిషం 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఇందాక 116 మంది.
అయ్యో నెయ్యి ఏమైతుడు?
శ్రీకృష్ణ యాదవ్ బోయినవారిపాలెం చీరాల మండలం బాపట్ల జిల్లా వారి జత పోర్షన్లో ఉన్నవి.
తిన్నావన్నా?
ఆహాహా!
ఇట్రా నాన్న కొంచెం.
కేక! ఆహాహా! ఎనిమిదవ జత రెడీగా రావాలి. మోదుగుల రామిరెడ్డి గారు Peddapalli combines, KS Reddy Nandi beeding bull centre, Nalamala Uttama Padmavathi Reddy గారు కోదాడ శాసనసభ్యులు గౌరవనీయులు, రామలక్ష్మీపురం కోదాడ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం కంబైన్స్ వారు రెడీగా ఉండాలి. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి నిమిషం 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీకృష్ణ యాదవ్ యూత్ వారు బోయినవారిపాలెం చీరాల మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నవి. ఏడవ జతగా ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలి. 9 రెడీ చేసుకోవాలి. మేకా అంజిరెడ్డి గారు చల్లగుల్ల 9వ నెంబర్ మీరు కూడా సిద్ధం చేసుకోవాలి. ఆహా! కేవో కేక! ఆహా! అబ్బో! ఆహా!
లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఓకే, ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి నిమిషం 42 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహాహా! కేక! ఆహాహా! కేక! శ్రీకృష్ణ యాదవ్ బోయినవారిపాలెం చీరాల మండలం బాపట్ల జిల్లా జత 7వ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. 8వ జత వారు బయలుదేరి రావాలి.
కూర్చొని నుంచి క్యాంటీన్ పోయి క్యాంటీన్ ఇచ్చింది.
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 4 సెకండ్ల పూర్తి చేసుకుని 6వ స్థానానికి నిమిషం 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
పాలెం వెంకటేశ్వర రెడ్డి గారు అండి. ఈ ఊరు వాళ్ళండి జత.
ఆహా! కేక! సమయం 5 నిమిషములు ఉన్నది. సమయం 5 నిమిషములు. శ్రీకృష్ణ యాదవ్ బోయినవారిపాలెం చీరాల మండలం బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! కేక!
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీకృష్ణ యాదవ్ బోయినవారిపాలెం చీరాల మండలం బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శన ఉన్నాయి. సమయం 4 నిమిషములు ఉన్నది. 8 రౌండ్లు పూర్తి చేసుకుని 7వ రౌండ్ 9వ రౌండ్. కేకా హా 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 కే కేకా. శ్రీకృష్ణ యాదవ్ బోయినవారిపాలెం చీరాల మండలం బాపట్ల జిల్లా వారి జత 7వ జతగా ప్రదర్శనలో ఉన్న 8వ జత వారు బయలుదేరి రావాలి. మోదుగుల రామిరెడ్డి గారు, పెద్ద పరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. సమయం 3 నిమిషములు ఉన్నది. సమయం 3 నిమిషములు ఉన్నది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరు 6వ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి రావాలి, తిరగాలి, మరలా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, తిరిగి 132 అడుగుల దూరాన్ని లాగాలి. ఆహా! సమయం 2 నిమిషములు ఉన్నది. సమయం 2 నిమిషములు ఉన్నది. మీరు 6వ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి రావాలి, తిరగాలి, మరలా అటు చివరికి వెళ్ళాలి, తిరిగి 133 అడుగుల దూరాన్ని లాగాలి.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 33 సెకండ్ల పూర్తి చేసుకున్నవి. ఆరవ స్థానానికి
నువ్వు బాయ్.
2 నిమిషాల 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కానీ అటు చివరికి వెళ్ళి తిరిగి 133 అడుగులు లాగితే సమయం ఒక్క నిమిషము ఉన్నది. సమయం ఒక్క నిమిషం ఉన్నది. మీరు ఆరవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, 133 అడుగులు లాగాలి. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, 133 అడుగుల దూరాన్ని లాగాలి. శ్రీకృష్ణ యాదవ్ యూత్ వారు, బోయినవారిపాలెం, చీరాల మండలం, బాపట్ల. 30 సెకండ్లు ఉన్నది. సమయం 30 సెకండ్లు. ఆరవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరిగి 133 అడుగుల దూరాన్ని లాగాలి.
8వ, 9వ వచ్చింది.
లైన్ పూర్తిగా టచ్ కావాలి. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 51 సెకండ్ల పూర్తి చేసుకుని సమయం పూర్తయినది. శ్రీ గంగమ్మ తల్లి ఆశ్రతో శ్రీకృష్ణ యాదవ్ యూత్, బోయినవారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వద్ద 3300 అడుగుల దూరాన్ని అనగా 11 రౌండ్లు పూర్తి చేసుకుని ఏడవ జత ఏడవ స్థానంలో కొనసాగు.